Hello friends, welcome back to my channel. ఈరోజు మనం ఒక సూపర్ రెసిపీ చేయబోతున్నాం. అదే Meal Maker Biryani. చాలామంది మీల్ మేకర్ చప్పగా ఉంటుంది, తినబుద్ధి కాదు అంటారు. కానీ నేను చెప్పే చిన్న టిప్ ఫాలో అయ్యి చేయండి. టేస్ట్ అచ్చం నాన్ వెజ్ బిర్యానీ లాగే ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. ముందుగా నేను 3 కప్పుల బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇది సుమారు 800 గ్రాములు ఉంటుంది. ఒకవేళ మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే మనం రోజు వండుకునే మామూలు రైస్తో కూడా ఈ బిర్యానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ బియ్యాన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానపెట్టుకోవాలి. ఈ బిర్యానీ కోసం నేను 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక బంగాళదుంప, ఒక టమాటా, 4-5 పచ్చిమిర్చి, 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందాం. ఉల్లిపాయలను సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. అలాగే టమాటా, బంగాళదుంప, పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కకు తీసుకోవాలి. ఇక్కడ నేను ఈ వెజిటేబుల్సే వాడుతున్నాను. మీకు ఇష్టమైతే క్యారెట్, సోయాబీన్స్ కూడా వేసుకోవచ్చు. కొత్తిమీర కూడా ఈ విధంగా చిన్నగా తరుక్కోవాలి. పుదీనా ఆకులను కాడలు లేకుండా తీసుకోవాలి. నెక్స్ట్ మనం 200 గ్రాముల మీల్ మేకర్ తీసుకుందాం. వీటిని ముందుగా వాటర్తో ఒకసారి కడుక్కోండి. కానీ గుర్తుపెట్టుకోండి, నార్మల్ వాటర్లో ఎక్కువసేపు ఉంచకండి. ఎందుకంటే నీళ్లను త్వరగా పీల్చుకుంటాయి. అందుకే కడిగిన వెంటనే నీళ్లు వంపేసి బాగా వేడిగా ఉన్న నీళ్లు పోసి ఒక 10-15 నిమిషాలు నానబెట్టండి. ఒక 10 నిమిషాలు తర్వాత చూస్తే మీల్ మేకర్ నీళ్ళు పీల్చుకొని డబల్ సైజ్ అయ్యాయి చూసారా? ఇప్పుడు వీటిలో ఉన్న నీళ్లను గట్టిగా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 3-4 స్పూన్ల ఆయిల్ వేసి అందులో చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, కొంచెం కారం వేసి మనం పిండి పెట్టుకున్న మీల్ మేకర్ను ఇందులో వేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మీల్ మేకర్ను డైరెక్ట్గా బిర్యానీలో వేస్తే చప్పగా ఉంటాయి. ఇలా ఫ్రై చేసి బిర్యానీలో వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఫ్రై అయ్యాక తీసి పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు బిర్యానీ కోసం కావాల్సిన మసాలా దినుసులు చూద్దాం. ఒక రెండించుల దాల్చిన చెక్క, 2 అనాస పువ్వులు, 2 బిర్యానీ ఆకులు, 1 మరాఠీ మొగ్గ, కొద్దిగా జాపత్రి, 4 లవంగాలు, 4 యాలకులు, కొద్దిగా షాజీరా తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బిర్యానీకి ఒక గిన్నె పెట్టుకొని అందులో 2 స్పూన్ల నెయ్యి, 3 స్పూన్ల ఆయిల్ వేయాలి. నూనె వేడెక్కాక బిర్యానీ మసాలా దినుసులు వేసి 2 నిమిషాలు వేయించాలి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసి గోల్డెన్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
ఉల్లిపాయలు వేగాక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆ తరువాత బంగాళదుంప ముక్కలు కూడా వేసి ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు, పుదీనా, కొత్తిమీర వేసి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకోండి. టమాటా కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న మీల్ మేకర్ను ఇందులో వేయాలి. అలాగే ఒక స్పూన్ హోమ్ మేడ్ గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసి బాగా కలపాలి.
అలాగే ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి.
ఇప్పుడు వాటర్ పోసుకోవాలి. మనం 3 కప్పులు రైస్ తీసుకున్నాం కాబట్టి దానికి డబల్ అంటే 6 కప్పులు నీళ్లు పోసుకొని మూత పెట్టి నీళ్లను బాగా మరిగించాలి. నీళ్లు ఇలా మరుగుతున్నప్పుడు మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ను వేసి ఒకసారి నిదానంగా కలపాలి.
ఇప్పుడు మూత పెట్టి హై ఫ్లేమ్ మీద 10 నిమిషాలు ఉడికించాలి. ఇలా రైస్ కొంచెం తడి తడిగా ఉన్నప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి దానిపైన ఏదైనా బరువు పెట్టి ఒక 5 నిమిషాలు దమ్ చేసుకోవాలి. చూసారా బిర్యానీ ఎంత పొడి పొడిలాడుతుందో, అసలు ముద్దగా అవ్వలేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. దీనిని వేడివేడిగా రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.